వీరశైవ లింగాయత్ లింగ బలిజ సంఘం వికారాబాద్ జిల్లా పట్టణ మండలాల ప్రమాణ స్వీకార మహోత్సవం ఉత్కంఠ మధ్యన జరిగింది. ఆదివారం పట్టణంలోని భవానీ ఫంక్షన్ హాల్లో దశాబ్ది ఉత్సవాలలో భాగంగా లింగాయత్ లింగబలిజ సంఘం జిల్లా మరియు నియోజకవర్గంలోని నాలుగు మండలాల సభ్యుల ప్రమాణ స్వీకార మహోత్సవం పట్టణ అధ్యక్షులు గాజుల వీరప్రసాద్ ఆధ్వర్యంలో నిర్వహించారు. అయితే ఈ కార్యక్రమం తాండూరు వీరశైవ సమాజంకు వ్యతిరేకంగా జరుగుతుందని కొంతమంది సమాజం సభ్యులు సంఘంలో జరిగే కార్యక్రమానికి వచ్చారు. దీంతో అక్కడున్న పోలీసులు ఇరువురి వాదనల మధ్య సర్ది చెప్పి పంపించారు. దీంతో అక్కడ కొంత ఉత్కంఠగా మారింది. చివరగా వీరశైవ సమాజం సభ్యులు వెనుదిరిగిపోయారు. అనంతరం జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర లింగాయత్ లింగబలిజ గౌరవ అధ్యక్షులు ఎన్ఏ ఈశ్వరప్ప, అధ్యక్షులు పట్లోల సంగమేశ్వర్, కార్యదర్శి దినేష్ పటేల్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో పట్టణ మండల కార్యవర్గ చేత ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం గౌరవ అధ్యక్షులు ఎన్ఏ ఈశ్వరప్ప మాట్లాడుతూ లింగాయత్ లింగబలిజ సమస్యలపై నిరంతరం పోరాడతామన్నారు. ప్రభుత్వ జీవో ప్రకారం రెండు వేల తొమ్మిదిలో అప్పటి ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి విడుదల చేశారు. వీరశైవ సమాజంలో కులం పేరు లేదన్నారు. కుల ప్రతిపత్తికను రాజకీయ విశ్లేషణ కొనసాగుతుందన్నారు. గ్రామంలో ఉన్న వీరశైవ లింగాయత్ లింగబలిజ సభ్యులను అభివృద్ధి చేయాలన్నారు. తొంభై శాతం పేదవారుగా ఉన్న కులవృత్తి లేని లింగాయత్ బలిజవారికి ప్రభుత్వ పథకాలలో ఎనభై శాతం రాయితీ కల్పించాలని అన్నారు. తమ పోరాటం ఓబీసీ ద్వారానే అభివృద్ధి సాధ్యమన్నారు. దానికోసం పోరాట సాధనే లక్ష్యంగా పనిచేస్తున్నట్లుగా తెలిపారు. రాబోయే స్థానిక ఎన్నికల్లో మన సత్తా ఏమిటో చూపుదామన్నారు. సంఘం ఆధ్వర్యంలో గ్రామాలలోకి కార్యక్రమాలను తీసుకువెళ్లి రాజకీయంగా గుర్తింపు తీసుకురావాలని నూతనంగా ఎంపికైన వారికి సూచించారు. మన అందరికీ ఆదర్శంగా బసవేశ్వరుడున్నారని, విభూది ధారణ లింగధారణతో మేలు జరుగుతుందన్నారు. ఐకమత్యంతో ఉంటేనే గుర్తింపు ఉంటుందన్నారు. తాండూరులో ఉన్న వీరశైవ సమాజంకు మాట ఎలాంటి చీలికలు లేవని కలిసికట్టుగానే పనిచేస్తామని అన్నారు. వారిని మేము స్వాగతిస్తున్నట్లుగా తెలిపారు. వారు మాకు సహకరిస్తే వారికి రాబోయే రోజుల్లో అన్ని విధాలుగా అన్ని రంగాల్లో వారికి ముందుండే స్థానం కల్పిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర వీరశైవ లింగాయత్ లింగ బలిజ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు బాలి రాజశేఖర్, శెట్టి శివకుమార్, దున్వాడ శివకుమార్, రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు సూర్య శ్రావణి, అశ్విని శంకర్, రంగారెడ్డి, గౌరవ అధ్యక్షులు ఆనందప్ప, విజయ్ కుమార్, కొండ వీరన్న, శివశరణ్, భరత్, రఘు, ఉమామహేశ్వరరావు, తుప్పుల బసవరాజు, మాజీ అధ్యక్షులు శివకుమార్, రాజశేఖర్ నావల్గా, తుప్పుల రాజశేఖర్, బుచ్చిలింగం, వినోద్ కుమార్, తాండూరు పట్టణ సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
సహాయపడతారు. అంటే మనం ఈ కులాన్ని వదిలిపోయే ముచ్చటైతే లేదు. కాబట్టి ఈ కులాన్ని అభివృద్ధి చేసుకోవాల్సింది ఎవరు? ప్లీజ్ కమాన్ చెప్పండి, ఎవరు ఈ కులాన్ని అభివృద్ధి ఎవరు చేయాలా?
ఎవరు చేయాలి? మనమే చేసుకోవాలి కదా. అంటే ఈ కులాన్ని అభివృద్ధి చేసుకోవాలి మనమే అన్నప్పుడు మనం ముందుకెళ్తే గవర్నమెంట్ ద్వారా వచ్చేటటువంటి ఏవైతే స్కీమ్స్ ఉంటాయో, లేకపోతే ఈ కులం
ఎందుకంటే దశాబ్ది ఉత్సవాలు జరిపినాం. దశాబ్ది ఉత్సవాల్లో భాగంగా మేము ముఖ్యమంత్రి గారిని పీఎం వాళ్ళని అడగండి, బీజేపీ వాళ్ళని అడగండి, సెంట్రల్ మినిస్టర్ని అడగండి, ఓబీసీ ప్రైమ్ మినిస్టర్ని అడగండి.
రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారి దగ్గర కూడా వెళ్ళి వినతి పత్రం మనం అందించడం జరిగింది. ఇదే కాకుండా మనం ఏ రోజు కూడా సంఘంలో ఉన్నటువంటి ప్రజల పట్ల, సంఘంలో ఉన్నటువంటి మనుషుల పట్ల ప్రతి ఒక్కసారి గౌరవ మర్యాదలు కలిగి ఉంటూ, కాబట్టి ఇవన్నీ ఆరోప ఆలోచింపజేసి అవన్నీ వాళ్ళు తగ్గించుకో తగ్గించుకో వారిలో ఒక ఐక్యతను తీసుకురావాలన్న ఉద్దేశంతో మన కుల సంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇవే కాదు, దాదాపు ఉంది. అదేవిధంగా ఒకసారి మన సురేష్ షెట్కార్ గారు కూడా మీ యొక్క కరతల ధ్వనుల మధ్యన చప్పట్లు కొట్టాల్సిందిగా నేను కోరుతున్నా. ఎందుకంటే మన దాంట్లో దాదాపు తొంభై శాతం మంది బీదవాళ్ళు ఉన్నారు. బీదవారికి ఏ రోజైనా ఏ సమాజమైనా ఏ సంఘమైనా కుల సంఘం అనేది లేకపోయి ఉంటే మనకి ఏ రోజు కూడా బీదవారికి సంక్షేమ పథకాలు వచ్చేవి కావు. జిల్లాకు జిల్లా ఉంటే మనం మీ బాధ్యత చెప్పండి. సంఘము పట్ల నిజమైన విధేయత, విశ్వాసం చూపిస్తానని, సంఘంలో ఉన్న వ్యక్తుల పట్ల, సంఘము పట్ల ప్రేమాభిమానాలకు కృషి చేస్తానని, సంఘం ఇచ్చిన ప్రతి ఒక్కరి పట్ల గౌరవ భావాలు పెంపొందించుకుంటానని, సంఘం యొక్క నియమనుసరిస్తూ నిస్వాక్షిగా మీ అందరి సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
వీరశైవ సంఘం జంగమ మహేశ్వర్ ఉన్నారు మా కొడుకు. వాళ్ళ రాష్ట్ర స్థాయి జిల్లా స్థాయి సంఘాలను వాళ్ళని గౌరవిస్తాం, వాళ్ళకి సపోర్ట్ చేస్తాం. ఆ సంఘాలన్నింటినీ సపోర్ట్ చేస్తాం మేము. వాళ్ళ గురించి వాళ్ళు ఓబీసీలు ఉన్నారు ఆల్రెడీ. మిగతా కులాలన్నీ కూడా సమాజంలో ఉన్న మిగతా కులాలన్నీ ఓబీసీలు ఉన్నాయి. ఓన్లీ వీరశైవ లింగాయత్ లింగ బలిజలు మాత్రం లేరు. మీకు క్లారిటీ గాండ్లో ఉంది, గాండ్ల కులం ఉన్న అందులో వాళ్ళు కూడా రాష్ట్ర స్థాయిలో ఉంది. వాళ్ళు ఓబీసీలో ఉన్నారు, బీసీలో ఉన్నారు, వాళ్ళు ఎప్పటి నుంచో ఉన్నారు. వాళ్ళకి పోరాటంతో సంబంధం లేదు. ఇక అయ్యా జంగమోళ్ళు ఉన్నారు. ఈ మూడు కులాలు లేవు, మిగిలిన కులం ఒకటి అందులో ఉన్న దాంట్లో వీరశైవ లింగ లింగ బలిజ. కాబట్టి ఏం చేస్తాము, వీరశైవ లింగ గ్రామం నుంచి స్టేట్ వరకు తీసుకుంటున్నాం. ఈ మిగతా మూడు మూడు కులాలు సపోర్ట్ చేస్తాం మేము. మేము సమాజంలో ఉన్న అన్ని బీసీ కులాలు ఒకరికొకరు గౌరవించుకుంటాం, అట్లనే వాళ్ళు ఒప్పుకుంటాము. వీళ్ళు మా దగ్గరకు వస్తే మేము స్వాగతిస్తాం, పదవులు కూడా ఇస్తాం. జిల్లా స్థాయిలో పనిచేసి ఇస్తాం, రాష్ట్ర స్థాయిలో పనిచేసి ఇస్తాం. వాళ్ళు కూడా మా బంధువులే, వాళ్ళతో మాకు వ్యతిరేకం లేదు. ఎందుకంటే వాళ్ళ చీలికలు.
లేవు. వాళ్ళ అపోహ మాత్రం ఉంది. ఏంటంటే వాళ్ళ అపోహ ఏంటంటే మీకు క్లియర్గా అపోహ ఏముందంటే ఆల్రెడీ తాండూరులో వీరశైవ సమాజం ఉంది కదా, ఇది కొత్తది ఏదో వస్తుంది, రేపు ఏం చేస్తుందో అనే ఒక అపోహ మాత్రమే ఇది. మేము విషయాలన్నీ క్లియర్గా చెప్పినాం కదా. ఇప్పుడు రాష్ట్రంలో పాత రోజులలో రాష్ట్రం అంతటా వీరశైవ సమాజం ఉంది, తాండూరు ఒకటి కాదు, అన్ని ప్రాంతాలలో ఉన్నాయి. అర్థమైందా? అవి క్లియర్గా ఇచ్చేసుకుంటే మీ కుల ప్రాతిపదికన కులం వాళ్ళందరం ఒకటి కానికే తీసుకొచ్చిన క్రమం ఇది. ఇది ఇప్పుడు కాదు, రెండు వేల పది నుంచి రెండు వేల పది పదిహేను సంవత్సరాల నుంచి నడుస్తుంది. ఆల్రెడీ ఇంతకుముందు కూడా కమిటీలు ఉన్నాయి, జిల్లా కమిటీలు ఉన్నాయి, రాష్ట్ర కమిటీ, మండల కమిటీ. వారు వస్తే స్వాగతిస్తాం, చీలికలు ఏమాత్రం లేవు. ఆల్రెడీ అక్కడ పాత సమాజం ఉంది, దాన్ని గౌరవిస్తాం మేము. దాని లెక్క పత్రాలు ఉంటాయి, కన్ను ఉంటాయి, దాని మహిళ ఉంటుంది, దాని ప్రకారం వాళ్ళు నడుచుకుంటారు, మేము నడుచుకుంటాం. మేము టచ్ చేయము. అర్థమైందా? దాంట్లో ఆల్రెడీ ఉన్న కులాలకు రాష్ట్ర జిల్లా కమిటీలు ఉన్నాయి, మాకు మేము కొత్తగా ఏర్పాటు చేసుకుంటున్నాం. వాళ్ళు వస్తే మేము స్వాగతిస్తాం, వాళ్ళందరినీ స్వాగతిస్తాం, మంచి పని చేస్తామంటే మాకు హ్యాపీ, ఇంకా హ్యాపీగా పని చేస్తాం మేము ఎక్కువ. వర్గాలు లేదు, అదే అదే విషయము వర్గాలుగా ఏర్పడలేదు. ఫస్ట్ ఇది క్రమం. తెలంగాణ మొత్తం ఒక్క పిలిపిస్తే మేము తెలంగాణ రాష్ట్రంలో లక్ష నుంచి రెండు లక్షల మంది జమ అవుతారు. అన్ని జిల్లాల కమిటీలు ఉన్నాయి, అన్ని మండలాల కమిటీలు విస్తరించే క్రమంలో ఇక్కడికి వచ్చింది జిల్లా కమిటీ కానీ మండల కమిటీ కానీ. ఆ సమాజంతో మాకు సమస్య లేదు. అర్థమైందా?
తర్వాత మాట్లాడదాము, అంతేగాని నేను మాట్లాడదాం.
భవిష్యత్ భవిష్యత్.
పార్టీ యాక్చువల్లీ ఇది వికారాబాద్ జిల్లాలో ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమానికి వచ్చినాం. ఇక్కడ ఏదైతే ఉందో పర్సనల్ ఇష్యూ ఏదైతే ఉందో దాన్ని ఒక ప్రొపగాండా లాగా చేసి సమాజపు ఇష్యూ లాగా తయారు చేద్దామని చూస్తున్నారు. అది ఐదారు ఎనీ వేలో పోయేటట్టు చూస్తున్నారు. బట్ వాళ్ళని పిలిపించి వాళ్ళని మాట్లాడడం జరిగింది, వాళ్ళు ఒప్పుకున్నారు. అది పర్సనల్ ఇష్యూ స్టార్ట్ అవుట్. సో సంఘానికి సంబంధం లేని ఇష్యూలో సంఘానికి క్వశ్చన్ అడగడం కరెక్ట్ కాదు నా opinion. It's only between us, it's a person between the person and person, not between the సంఘం అండ్ సమాజం. ప్రజలే రాజులు కాబట్టి ప్రజలు ఎవరితో ఎవరు సేవ కార్యక్రమాలు చేస్తారో వాళ్ళే ముందు ఉంటారు. సేవ కార్యక్రమంలో భాగంగా ఒకటే సార్, నేను ఒక చెప్పి చెప్తాను. ఓబీసీ సాధన ఏకైక లక్ష్యంతో తొంభై శాతం మంది ఉన్నటువంటి బీద వాళ్ళ యొక్క ఇళ్లలో దీపాలను పెట్టడానికి, కడు బీద వారిని సహాయం చేయడానికి, సంఘం ఎల్లప్పుడూ తోడుగా ఉండడానికి, వారికి ఎప్పుడు అనునిత్యం అది విద్యార్థులైతేనేమి ఐఏఎస్ ఐపీఎస్ పరీక్షల్లో పోటీ పరీక్షల్లో వారికి ఓబీసీ చాలా అవసరం. ఆ ఓబీసీ సాధన క్రమంలోనే సంఘాల రాష్ట్ర సంఘం యొక్క ఆవిర్భావం జరిగింది. ఆ ఆవిర్భావం భాగంలో మాత్రమే ప్రతి జిల్లాలో కమిటీ చేస్తున్నాము. ఆ ప్రతి జిల్లాలో భాగంగా ఇక్కడికి వచ్చింది. లాస్ట్ త్రీ ఇయర్స్ బ్యాక్ ఒక మీటింగ్ జరిగింది, వాళ్ళతో పాటు మీటింగ్ జరిగింది.
నేను రాష్ట్ర గౌరవ అధ్యక్షులు, రాష్ట్ర వీరశైవ లింగాయత్ లింగబలిజ సంఘం. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో అన్ని రాజకీయ పార్టీలు కుల ప్రాతిపదిక పైన ఎన్నికలలో ప్రభావితమవుతున్న సమయంలో రాష్ట్రంలో వీరశైవ లింగాయత్ ఆబ్లిక్ లింగబలిజ ఈ కులం ప్రభుత్వం రెండు వేల తొమ్మిదిలో బీసీడీలో గౌరవనీయులు డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ఉన్నప్పుడు ఇవ్వడం జరిగింది. అది ఇచ్చిన తర్వాత రాష్ట్ర స్థాయిలో సంఘాలు లేవు, గ్రామీణ ప్రాంతాల్లో సంఘాలు లేవు. మా వీరశైవ లింగాయత లింగబలిజలు తొంభై శాతము గ్రామీణ ప్రాంతాల్లో బీదవారుగా ఉన్నారు. బీదవారు ఇప్పుడు ఎవరైతే అప్పట్లో ఆర్థికంగా బాగున్న వాళ్ళు కూడా ఒక మాకు ఒక కుల వృత్తి లేదు. అన్ని కులాలకంటూ ఒక కుల వృత్తి ఉంటుంది, మాకు కుల వృత్తి లేదు. చిన్న చిన్న వ్యాపారాలు చేస్తారు, హోటళ్ళు నడుపుతారు, ఆటోలు నడుపుతారు, వ్యవసాయం చేస్తారు, రకరకాలుగా బతుకుతా వాళ్ళు. పాలు అమ్ముతారు, పెరుగు అమ్ముతారు, కూరగాయలు అమ్ముతారు. ఈ రకమైన పరిస్థితుల్లో జీవనం నడుస్తున్నప్పుడు రెండు వేల పదమూడులో ఈ కులస్తుల బావు కోసం రాష్ట్ర స్థాయిలో గౌరవనీయులు పెద్దలు కర్ణాటక ముఖ్యమంత్రి అయినటువంటి యడ్యూరప్ప గారిని హైదరాబాద్ తీసుకుని రెండు వేల పద్నాలుగులో ఈ సంఘాన్ని పునరుద్ధరించడం జరిగింది. ఈ కులస్తుల మా కులస్తుల యొక్క సమస్యలపైన మేము ఒక్కొక్కటిగా రాష్ట్ర స్థాయి నుంచి జిల్లా స్థాయి కమిటీలో, మండల స్థాయి కమిటీలో, గ్రామ స్థాయి కమిటీలను ఏర్పాటు చేస్తా ఉన్నాం. అట్టి క్రమంలో మేము ఇప్పటి వరకు చాలా విషయాలని అన్ని ప్రభుత్వాలు, ఏ ప్రభుత్వం వచ్చినా రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం మీద మా కులస్తుల యొక్క సమస్యల మీద పోరాటం చేసి కొన్ని విజయాలు, బసవేశ్వరుణ్ణి అధికారికంగా జయంతులు జరపడానికి రాష్ట్ర ప్రభుత్వంతో ఉత్తర్వులు తెచ్చుకున్నాం. కేసీఆర్ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అప్పుడు ట్యాంకు బండ్ పైన మహాత్మా బసవేశ్వరుని విగ్రహాన్ని, కాంస్య విగ్రహాన్ని ప్రభుత్వం ద్వారా ప్రతిష్ఠించుకున్నాం. ప్రధానంగా ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ఏమున్నాయంటే ఓబీసీ సమస్య ఉంది. తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల పదమూడులో బీసీలు పదిహేను ఏళ్ళు అవుతుంది. పదిహేను అయినా కూడా కేంద్ర ప్రభుత్వంలో ఇప్పటికీ రెండు వేల తొమ్మిదిలో మొదట కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, తర్వాత బీజేపీ ప్రభుత్వం వచ్చింది. రెండు ప్రభుత్వాలు ఉన్నా కూడా పదిహేను సంవత్సరాలు అయితే ఒక్కసారి బాగా ఆలోచన చేయండి, విద్యార్థులు ఎంత నష్టపోతున్నారు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల్లో కానీ, కేంద్రీయ పాఠశాలల్లో కానీ, ఐఏఎస్లో కానీ, ఐపీఎస్లో కానీ చాలా అవకాశాలు పదిహేను ఏళ్ళ నుంచి కోల్పోతున్నారు. వారి యొక్క బాధ వర్ణనాతీతం. కౌన్సిలింగ్లో లాస్ట్ సీట్ వస్తుందని ఒక ఆశతో పోతాడు, లాస్ట్లో ఓబీసీ లేకపోవడం వల్ల నష్టపోయిన కుటుంబం భరించింది. ఈ భరించిన నష్టాన్ని ఏ ప్రభుత్వాలు, ఏ రాజకీయ పార్టీలు, ఏ నాయకులు దీన్ని పూర్తి చేస్తారా అని చెప్పేసి ఈ వేదిక ద్వారా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఓబీసీ రావడానికి గౌరవ ప్రధానమంత్రి గారు ఇరవై ఎనిమిది కులాలను ఖచ్చితంగా కలుపుతామని బీసీ ముఖ్యమంత్రిని ప్రకటించిన రోజు లాల్ బహదూర్ స్టేడియంలో మా కులానికి గౌరవించి రాష్ట్ర గౌరవ ఆ రోజు అధ్యక్షుడిగా ఉన్న నన్ను పిలిచి ఆ రోజు నాతో డైరెక్ట్ గా ముఖాముఖి మాట్లాడడం జరిగింది. వారి సమస్యలు వివరించినాం. తప్పకుండా వారికి నాకు కూడా తెలుసు, కింది వర్గాల యొక్క బీసీ వర్గాల యొక్క బాధలు నాకు తెలుసు కాబట్టి ఖచ్చితంగా ఓబీసీలు కలుపుకోమని చెప్పడం జరిగింది. ఈ పాత్రికేయ మిత్రుల ద్వారా రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను కోరుతున్నా, తెలంగాణలో బీసీలు ఉన్నాం, కేంద్రంలో ఓబీసీలు లేము. ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులు ఎంఆర్ఓలు కానీ తహసీల్దార్లు ఏం చేస్తున్నారంటే మాకు ఈడబ్ల్యూసి ఈడబ్ల్యూఎస్ ఇవ్వడం లేదు. మా పిల్లలకి ఏమైతుంది, డిఎస్సీలో కానీ విద్యా అవకాశాలు కానీ స్కాలర్షిప్లు కానీ.
కానీ ఇక్కడ ఉన్నటువంటి అప్పుడున్నటువంటి సమాజం, అన్నగారు అన్నట్లు అప్పుడున్న సమాజం వేరు, ఇప్పుడున్నటువంటి పరిస్థితి వేరు. ఎంతోమంది కర్ణాటక రాష్ట్రంలోని పేద పేద లింగాయత్ సమాజం ఇక్కడ వచ్చి స్థిరపడింది. మా దగ్గర ఉన్నటువంటి తాండూరు నగరంలో, తాండూరు పట్టణం చుట్టూ ఉన్నటువంటి లింగాయత్ అంతా నైంటీ పర్సెంట్ బీదా బిక్కి జనం, వంట వాళ్ళుగా, బండి అరటి పండ్లు అమ్ముకునే వాళ్ళుగా, ఇక్కడ లేబర్గా, ఇంకొక పరిశ్రమలో నాతి పరిశ్రమలలో స్టోన్ పరిశ్రమలో పనిచేసే వాళ్ళుగా, హోటల్స్లో పనిచేసే వాళ్ళుగా, ఇట్లాంటి ఉన్నారు. కొన్ని కుటుంబాలే బాగా ప్రయోజనం ఉన్నటువంటి, బాగా ఉన్నటువంటి కుటుంబాలే. ఒకప్పుడు వ్యాపారంలో గంజిలో అత్యధికమైనటువంటి కమ్యూనిటీ ఉన్నటువంటి మాకు ఈరోజు చితకబడింది. కాబట్టి ఈ యొక్క వీళ్ళు మా సంఘం చేసేటువంటి పోరాటం ఏంటంటే, బీదా బిక్కి జనం ఎవరైతే కింద మా జాతిలో అంటే మా సంఘంలో అంటే లింగ బలిజలో ఉన్నటువంటి వ్యక్తులను పైకి తీసుకురావడానికి స్టేట్ లెవెల్లో ఒక కమిటీ ఉండాలని, ఆ స్టేట్ కమిటీ దిగి వచ్చి మంచి సదుద్దేశంతో వాళ్ళు వచ్చారు. వాళ్ళకి ఆహ్వానించాం. తాండూరు నగరంలో ఒక సంఘం ఏర్పడ్డాం. వాళ్ళకు మాకు ఎలాంటి విమర్శలు కానీ ఎలాంటి క్వశ్చన్స్ ఒకటి ఆన్సర్స్ లేవు, అందరం ఒకటే. అక్కడ మేము సభ్యులు ఉన్నాం, ఇక్కడ కూడా మేము సభ్యులు ఉన్నాం. ఇది స్టేట్ లెవెల్గా ఉంటుంది. అక్కడ ఆ సంఘానికి స్టేట్ లెవెల్ కమిటీ లేదు, రాష్ట్ర కమిటీ లేదు, సంఘ కమిటీ లేదు. కాబట్టి ఈ దాంతో మనం మన యొక్క జాతి ఎదగాలని, మన కులం ఎదగాలని ప్రయత్నంలో భాగమే తప్ప ఎవరికి పోటీ కాదు, ఎవరి ఆస్తులు గుంజుకోవడానికి మేము ఇక్కడ రాలేదు, ఎవరి ప్రాపర్టీ మాకు అవసరం కూడా లేదు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.